YS Vijayamma ఏపీలో ఎన్నికల హీట్ సమ్మర్ హీట్ ని మించే వేళ ఒక కీలకమైన నిర్ణయం తీసుకున్నారు అని అంటున్నారు. ఆమె ఏకంగా ఎన్నికలు ముగిసేంత వరకు ఏపీలోనే కాదు దేశంలోనే ఉండకూడదు అని నిర్ణయించుకున్నారు అని అంటున్నారు. ఆమె విదేశాలకు పయనమవుతున్నారని అంటున్నారు. ఆమె ఎన్నికల వేడి ముగిసి ఫలితాలు వచ్చేంత వరకు తిరిగి దేశంలోకి అడుగు పెట్టరని ఒక ప్రచారం పెద్ద ఎత్తున సాగుతోంది. దానికోసం ఆమె అన్ని ఏర్పాట్లను చేసుకున్నారని అంటున్నారు. ఆమె ఇంతటి కఠిన నిర్ణయం తీసుకోవడానికి వైఎస్ఆర్ కుటుంబంలో చోటు చేసుకున్న పరిణామాలే కారణమని అంటున్నారు. ఆమె కుమారుడు వైఎస్ జగన్ వైసీపీ అధినేతగా ఉంటున్నారు. ఆయన మరోసారి ముఖ్యమంత్రి కావాలని అన్ని రకాలుగా ప్రయత్నాలు చేసుకుంటున్నారు. ఈసారి ఎన్నికలను జగన్ ఎంతటి ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్నారో అందరికీ తెలుసు. ఈ ఎన్నికల్లో గెలుపు జగన్కి చాలా ముఖ్యమని అంతా అంటారు. ఈసారి ఆయన నెగ్గితే చాలు, ఇక తిరుగు ఉండదు, ఓడితే ఇబ్బందులు వస్తాయని కూడా అంటారు. అలా కుమారుడు అత్యంత క్లిష్టమైన పరిస్థితులను ఎదుర్కొంటుంటే కుమార్తె షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఆమె పీసీసీ చీఫ్గా ఉంటూ ఏకంగా కడప గడ్డ మీదనే జగన్ను సవాల్ చేస్తున్నారు. ఆమె తెలంగాణలో పార్టీ పెడితే పూర్తిగా సపోర్ట్ చేసిన విజయమ్మ ఆమె ఏపీ వైపు చూస్తే మాత్రం పక్కన లేరు. అంటే ఆమెకు ఇది ఇబ్బందికరం కాబట్టే అలా చేశారు అని అంటున్నారు. కుమారుడు మళ్లీ సీఎం కావాలని ఆమె మనసారా కోరుకుంటున్నారు అని అంటున్నారు. అయితే జగన్కు ఎదురు నిలిచిన షర్మిలను ఆమె దీవిస్తున్నారు. ఆమె రాజకీయ ఆకాంక్షలను కాదనలేకపోతున్నారు. దాంతో ఆమె ఎటూ తేల్చుకోలేక ఇద్దరు బిడ్డల మధ్య చెలరేగిన రాజకీయ సమరాన్ని చూస్తూ ఉండలేక తల్లడిల్లుతున్నారు అని అంటున్నారు. ఈ పరిస్థితులలో ఎవరికి వారు తమకు ప్రచారం చేయమని ఆమె మీద ఒత్తిడి తెచ్చే అవకాశం ఉంది. అలా ఆమె ఏదో ఒక పక్షం ఉండటం కూడా అసలు కుదిరేది కాదు. ఆమె చెయ్యలేరు కూడా. అందుకే తాను ఎవరి పక్షం కాదని, తాను తల్లిగా ఇద్దరి మేలు కోరుకుంటాను అని ఆమె చెబుతున్నారు. ఇక ఏపీలో ఉండటం కన్నా ఈ కష్ట సమయంలో విదేశాలకు వెళ్లి కొన్నాళ్లు అక్కడే ఉండి రావాలని ఆమె నిర్ణయించుకున్నారు అనే వార్తలు వినిపిస్తున్నాయి. ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత వస్తే అప్పటికి ఎవరేమిటి అన్నది తెలుస్తుంది అని, అంతా సర్దుకుంటుంది అన్న ఆలోచనతో ఆమె ఇలా చేస్తున్నారని అంటున్నారు. మొత్తానికి విజయమ్మ తీసుకుంటున్న ఈ సంచలన నిర్ణయం వైఎస్ఆర్ ఫ్యామిలీతో పాటు రాజకీయ వర్గాల్లో చర్చగా ఉంది. ఏ తల్లికి ఇలాంటి పరిస్థితి రాకూడదని, బిడ్డలు తల్లి కళ్ళ ఎదుటే సవాల్ చేసుకుంటే ఏ తల్లైనా ఏం తీర్పు చెప్పగలదు అని అంటున్న వారు ఉన్నారు. మొత్తానికి విజయమ్మ ఈసారి ఎన్నికలకు దేశానికే దూరంగా ఉండబోతున్నారు అని అంటున్నారు. గతసారి ఎన్నికలలో పెద్ద ఎత్తున ప్రచారం చేసి జగన్ను సీఎంగా చూడాలనుకున్న విజయమ్మ ఈసారి మాత్రం వైసీపీకి దూరమయ్యారు. అలాగే కుమార్తె వైపు కూడా ఉండలేకపోతున్నారు. అందుకే ఈ తటస్థ నిర్ణయమని అంటున్నారు.